యాక్సిడెంట్స్ లో 366 మంది చనిపోయారు. అంటే ఆల్మోస్ట్ 10 ఫోల్డ్. ఈ యాక్సిడెంట్స్ లో మనము మరణించే వారి సంఖ్య చూస్తే 10 రెట్లు ఎక్కువ. సో దయచేసి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ప్రజలలో ఒక అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు చూస్తే 206 మంది మోటార్ సైకిల్ చనిపోయారు 366లో, 106 మంది పెడెస్ట్రియన్స్ చనిపోయారు. అంటే 366లో 312 మంది ఈ రెండు కేటగిరీసే, ఆటోలో పోయేవాడు, బస్సులో పోయేవాడు, లారీలో పోయేవాడు కాదు, మోటార్ సైకిల్లో పోయేవాడు చనిపోతున్నాడు, పెడెస్ట్రియన్ రోడ్డు మీద ఇటు నుంచి అటు క్రాస్ చేసేవాడు చనిపోతున్నాడు. సో దీన్ని మనం తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. సో మోటార్ సైకిలిస్టులని ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చేసే దీనికి ఒక్కోసారి బాధ వేస్తుంది, కోపం వస్తుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. వీళ్ళంతా కూడా కుటుంబాలకి క్షోభను మిగిలిస్తున్నారు. సో దయచేసి హెల్మెట్ మీరు వేసుకోండి అని చెప్పేసి ప్రతి సందర్భంలో చెప్తా ఉన్నాము. హెల్మెట్ వేరింగ్ పర్సంటేజ్ ముందుగా విజయవాడ నగర వాసులకి ముందుగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే 2025లో కల్చర్ అనేది కొద్దిగా కల్చర్ ఆఫ్ సేఫ్టీ అనేది కొంత వచ్చింది. సో ఆల్మోస్ట్ ఈ బెంజ్ సర్కిల్లో 70-72% దాకా helmet obedience percentage 72% వరకు వచ్చింది. సంతోషం. కాకపోతే మళ్ళీ బయటకు పోతే వేరే అటు రామవరప్పాడు పోతే తగ్గిపోతుంది, ఇటు ఇబ్రహీంపట్నం పోతే తగ్గిపోతుంది. అంటే పోలీస్ ప్రెజెన్స్ చూసి, పోలీసులు చూసి హెల్మెట్ పెట్టుకున్నారు కానీ తన సేఫ్టీకి హెల్మెట్ అనేది వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ముఖ్యంగా Krishnalanka police station, Patamata police station, Bhavanipuram ఇవంతా కూడా హైవేస్ పాస్ అయ్యే పోలీస్ స్టేషన్. అదేవిధంగా కంచికచర్ల, జీ కొండూరు, ఈ 5-6 పోలీస్ స్టేషన్స్కే దాదాపు 200 మంది చనిపోతున్నారు. సో ఇది మనం నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. సో అవేర్నెస్ ఒకవైపు క్రియేట్ చేస్తూ ప్రజల్లో ఒక ఉత్సాహాన్ని తీసుకొస్తూ మనము ముందుకెళ్లాల్సిన పరిస్థితి. రేపు డిసెంబర్ 31వ తారీఖున ఎటువంటి పరిస్థితుల్లో అందుకే ఈసారి కఠినమైన ఆంక్షలు విధించడం జరిగింది. ఎంజీ రోడ్ మీద అనునిత్యం ఉంటాము. ఎందుకంటే మళ్ళీ పోలీసు ఏదైనా కొడితే అదే ఒక సమస్య. సో అందుకని ముందు నుంచి అప్రమత్తం చేస్తున్నా, అయ్యా బాబు దయచేసి మీరు లైసెన్స్ తీసేసి మీరు వాహనాలు నడపద్దు, ప్రజలకు అసౌకర్యం కల్పించారు. హీరోలు కాదు, పక్కన వాడు తిట్టుకుంటాడు. లైసెన్స్ తీసి శబ్ద కాలుష్యం చేసి పక్కన అందరినీ ఇబ్బంది పెట్టేస్తే చాలా ఘోరంగా తిట్టుకుంటారు. అది గమనించాలి. అది హీరోయిజం కాదు, ట్రిపుల్ రైడింగ్ చేయడం హీరోయిజం కాదు, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం హీరోయిజం కాదు. సో రేపు నైట్ మనము డిసెంబర్ 31 తేదీ రాత్రి మనము చాలా జాగ్రత్తగా మనము వ్యవహరిస్తూ మనము ఎంజాయ్ చేయాలి. సో ఖచ్చితంగా ఉత్సాహంగా ఉల్లాసంగా 2025 ప్రవేశించాలి. కానీ మన స్వేచ్ఛ అనేది ఎక్కువ మితిమీరిపోయి పక్కన వాడికి అసౌకర్యం కలిగించకూడదు. అదేవిధంగా మన ప్రాణాల మీద తెచ్చుకోవద్దు అని చెప్పేసి నేను మరొకసారి కోరుకుంటూ విజయవాడ నగర వాసులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. చాలా బాగా నెక్స్ట్ ఇయర్ 2026 సంవత్సరం మనము యాక్సిడెంట్స్ తగ్గించడానికి, ముఖ్యంగా యాక్సిడెంట్ డెత్స్ తగ్గించడానికి కంకణబద్ధులు అవ్వాల్సిన అవసరం ఉంది. దానికి అందరూ శపథం చేసుకుంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you.
ఇది ట్రాఫిక్ పరంగా చెప్పాలంటే ట్రాఫిక్ యాక్సిడెంట్స్ తగ్గించగలిగాము. 20% ట్రాఫిక్ యాక్సిడెంట్స్ తగ్గించాము. అదే విధంగా 86 డెత్స్ ని కూడా తగ్గించగలిగాము లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్. సో 2025లో మనం చాలా మేజర్ వర్క్ చేసాము. అదే విధంగా ఇంకా ఎక్కువ బాధ్యతతో, ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీతో 2026ని ఆహ్వానిద్దామని, without any accident, zero accident, zero deaths అని మరి ఎక్కువగా మేము టార్గెట్స్ పెట్టాము. పెట్టుకున్నాం మాకు మేమే. దీనికి మీ అంతా కోఆపరేట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. రాజశేఖర్ బాబు గారు, సిపి గారు, ఐపీఎస్ రాజశేఖర్ బాబు గారి యొక్క ఆదేశాల మేరకు 31st night లో కొన్ని ఆంక్షలను విధించాము. లైక్ ఫ్లైఓవర్స్ అన్ని కూడా క్లోజ్ చేస్తాము రేపు 31st night. And main roads, MG road, Eluru road, BRTS road, ఇక్కడ కూడా కొంత చెకింగ్స్ ఉంటాయి, పెట్రోలింగ్ ఉంది. ఈ మెయిన్ రోడ్స్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి, ఓవర్ స్పీడింగ్ చేయొద్దు, వితౌట్ హెల్మెట్ మరీ చేయొద్దు. మీరంతా సెలబ్రేట్ చేసుకోండి, అందరూ సిటిజన్స్ అందరూ సెలబ్రేట్ చేసుకోండి with your family members, friends. కానీ యాక్సిడెంట్స్ మాత్రం గురి కావద్దండి. మీరు హెవీ స్పీడ్ లో వెళ్ళటం, ఓవర్ స్పీడింగ్ తో వెళ్తే మీకే కాదు ప్రమాదం, పక్కనున్న వారికి, ఎదురుగా ఉండే వాళ్ళకి, అందరికి కూడా ప్రమాదమే. సైలెన్సర్లు తీసి పెద్ద పెద్ద శబ్దాలతో గుంపులు గుంపులు వెళ్ళడం అనేది పక్కన వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగే విషయం అండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతతో రెస్పాన్సిబుల్ సిటిజన్స్ గా, అలాగే ట్రాఫిక్ ని obedience, helmet wearing obedience, traffic rules obedience చేస్తున్న సిటిజన్స్ గా
Hello hello Kishore గారు, hello.
Behave చేస్తే కనుక అది మీకు సేఫ్టీ, పక్కన వాళ్ళకి కూడా సేఫ్టీ. సో ఈ రోజు మనం ఇక్కడ నుంచి ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు 2 కిలోమీటర్స్ వాక్ ని అరేంజ్ చేశాము. షబ్బీర్ గారు, మన కంపానియన్షిప్ ఆర్గనైజర్ షబ్బీర్ గారు వారి యొక్క కోఆపరేషన్ తో ఈరోజు 2 కిలోమీటర్స్ వాక్ ని మనం కండక్ట్ చేస్తున్నాము. To create awareness especially on 31st night కోసము, ఎటువంటి కూడా జరగకుండా ఉండాలని, పోలీసులు భయపడి కాదండి, మనకు మనం సేఫ్ గా ఉండాలని బాధ్యత ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరు కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు.
So safe and happy new year. 2025 నుంచి 26 కి మనం వెళ్తున్నాము. అందరూ కూడా సేఫ్ గా ఉండాలి. మనం చూస్తూ ఉంటాం, డిసెంబర్ 31 చాలా మంది మద్యం తాగి రోడ్ల పైన విపరీతమైన హారన్లతో, విపరీతమైన చేష్టలతో బైక్ ర్యాలీస్ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇవన్నీ మీరు కొంచెం సురక్షితంగా, సెలబ్రేషన్ సురక్షితంగా ఉండాలి.
వేగం వద్దు, మద్యం వద్దు, జీవితం ముద్దు అనే కాన్సెప్ట్ తో ఈ రోజు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అండ్ విజయవాడ పోలీస్ వారితో కలిసి కంపానియన్షిప్ ఆర్గనైజేషన్ కంపానియన్ సభ్యులందరూ ఎప్పుడు పబ్లిక్ సర్వీస్ కోసం సర్వీస్ లో ఈరోజు 2K walk, join for 2K walk for happy and safe new year 2026. So ఈ రోజు ఈ వాక్ కి సపోర్ట్ చేసిన ట్రాఫిక్ అండ్ సిపి గారు ఇవాళ వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, speed kills, so think and drive, safe drive. ఈ సెలబ్రేషన్స్ మనకి విషాదకరం కాకూడదు. అందరూ కూడా ఆనందంగా జరుపుకోవాల్సిన ఈ కొత్త సంవత్సరాన్ని విషాదకరం కాకుండా సంతోషకరంగా జరుపుకోవాలని కంపానియన్షిప్ తరపు నుంచి కంపానియన్స్, తర్వాత ఆర్గనైజర్స్ అందరూ కోరుకుంటున్నారు. Thank you very much. నా పేరు షబ్బీర్ షేక్, founder of Companionship. Companionship, let's grow together to serve the nation. Thank you.